ఉప్పొంగిన మూసి, నీట మునిగిన ఎంజీబీఎస్. ఇది ఈరోజు ఈ నిన్న నుంచి వార్తల్లో ట్రెండింగ్గా ఉన్నటువంటి విషయం. మనం కూడా ఈ Ram's Stories దీని గురించి ఒక లుక్ వేద్దాం. భారీ వర్షాల నేపథ్యంలో మూసి ఎప్పుడు కని విని ఎరుగని విధంగా మూసీ నది ఉప్పొంగింది. ఇన్నాళ్ళు చూసిన వాళ్ళం మనం సిటీ మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రవాహాన్ని మురికి కాలువగానే భావించారు అందరూ, అంటే ఒక నాలాగానే భావించారు. కానీ ఈరోజు తెలుస్తుంది అది నది అని చెప్పి అందరికీ కూడా. ఎంజీబీఎస్లో చిక్కుకున్నటువంటి దాదాపు 2000 మంది ప్రయాణికుల్ని సురక్షితంగా దాటించడంతో అందరూ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇంత భారీ ఎత్తున వరద ఉప్పొంగడానికి కారణం ఏమిటా అని చెప్పి కారణాలు అన్వేషిస్తే హైడ్రా ఏమో ఈ మూసీ నదికి ఆనుకున్నటువంటి గోడకు ఉన్నటువంటి ఒక పగులు వల్ల వాటర్ వచ్చింది అని హైడ్రా చెప్తే, ప్రతిపక్షమేమో కాంగ్రెస్ కావాలనే చుట్టుపక్కల అందరికీ ఇబ్బంది పెట్టాలనే కావాలనే ఇది చేసింది అని చెప్పి బీఆర్ఎస్ అంటుంది. కాంగ్రెస్ మాత్రం దీని మూసీ నది వల్ల ఎప్పటికైనా ఇబ్బందే, చుట్టుపక్కల ఎవరు ఉండకూడదు అని చెప్పి కాంగ్రెస్ అంటుంది. ఇట్లా ఒకరి మీద ఒకరు నిందలేసుకోవడం తప్పితే కారణాలు మాత్రం బయటికి రావటం లేదు. ఎప్పుడో పదుల ఏళ్ల క్రితం ఇట్లా మూసీకి వరద వచ్చిందని, కానీ ఇప్పుడు మాత్రం మానవ తప్పిదం వల్లనే ఇది సంభవించిందని సామాన్యులు భావిస్తున్నారు. కానీ ప్రయాణికులు మాత్రం హడలెత్తిపోయారు రాత్రి పడ్డ వర్షానికి. అందరూ కూడా మేము బస్సు కోసం వెయిట్ చేస్తున్నామా లేకుంటే పడవల కోసం వెయిట్ చేస్తున్నామా ఇక్కడ అన్నట్లుగానే కనిపించింది పరిస్థితి. మోకాలి లోతు నీళ్లతో ఉన్నటువంటి ఎంజీబీఎస్ను ఎప్పుడూ ఎవరూ చూడలేదు. చాదర్ఘాటు, పురానా పూలు ఇట్లాంటి ఏరియాస్ అన్నీ కూడా మొత్తం నీళ్లతో నిండిపోయాయి. ఓల్డ్ సిటీ మొత్తం అంతా కూడా వర్షంతో మొత్తం మునిగిపోయినాయి అన్నమాట. కాలనీ చుట్టుపక్కల కాలనీల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్లకు ప్రభుత్వం సహాయక చర్యలు ఏర్పాటు చేసిందని చెప్తున్నారు. మనం చూడడం తప్ప చేయగలిగింది అయితే ఏమీ లేదు కదా. ఒక నది ఉగ్రరూపం దాలిస్తే పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటాయో ఈ సంఘటనతో నిరూపితమైంది. కాబట్టి మనము తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ నది సిటీ మధ్యలో ఉంది కాబట్టి దాని నుంచి ఎప్పటికైనా ప్రమాదం ఉంది అని తెలిసినప్పుడు దానికి సంబంధించినటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మూసీ ప్రక్షాళన అవసరం కూడా ఉంది. అది మంచినీటి చెరువుగా ఒకనాడు ఏర్పాటు చేసింది, ఈరోజు మురికి కాలువలాగా తయారైంది. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి.